Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. దేవుని వాక్యమందు నిలిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కంటితో చూసేది, అలాగనే శరీరం కోరుకునేది ఏదైతే ఉంటుందో దాని వెంబడే మనం నడుచుకోవటం వల్ల దేవుని చిత్తాన్ని, ఆయన యొక్క ఉద్దేశాన్ని గ్రహించలేని స్థితిలోనికి అంతకంతకు దిగజారిపోతాం. భౌతికపరమైనటువంటి ఈ కోరికలు ఏం చేస్తాయంటే దేవుని యొక్క ఉద్దేశాన్ని గ్రహించకుండా మనల్ని అంతకంతకే బయటికి రాలేనంత ఊబిలోనికి, భయంకరమైనటువంటి స్థితిలోనికి మనల్ని తీసుకొని పోతాయి. మొత్తం అయిపోయినాక, అంటే నిండా మునిగినాక, మనం తెలుసుకొని ఆ తప్పు జరిగిపోయింది అనేటువంటి స్థితిని మనం గ్రహించినాక మనం ఏం చేయడానికి కూడా అవకాశం ఉండకపోగా మన కంటితోటి, మన శరీరంతో మనం ఆశించి మనం కోరుకున్న దానిని పొందుకొని దాని ప్రకారంగా జీవించిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే మన మీద మనకు అసహ్యం వచ్చి మనల్ని మనమే చేదరించుకునేటువంటి స్థితిలోనికి దిగజారిపోయి చివరికి వచ్చేళ్ళకే ఆత్మహత్యకి పాల్పడినటువంటి ఇస్కరియోతు యూదా వలె జీవితం అనేది చేదాటిపోతుంది. ఇస్కరియోతు యూదా గురించి మనకు తెలిసిందే. యేసు ప్రభు వారితో పాటు ఉన్నాడు. ఆయన చేసేటువంటి కార్యాలని, ఆయన చూపేటువంటి దేవుని మార్గాన్ని చూస్తూ ఉన్నటువంటి మనుషుడు కళ్ళతో చూసిన దాన్ని, అలాగనే ఆయన శరీరం కోరుకున్నటువంటి దాన్ని, భౌతికపరమైనటువంటి ఈ కోరికలకి, అది డబ్బాస కావచ్చు, లేకపోతే మరొకటి మరొకటి కావచ్చు, ఏమి ఆలోచన చేసిండో ఏమో కానీ చివరికి వచ్చేళ్ళకే ఆ మనిషి అనుకున్నట్లుగా ఆ మనిషి జరిగించిండు. జరిగించిన తర్వాత ఏమైపోయిందంటే, ఈ తప్పు జరిగిపోయింది నా వల్ల అని పోయి ఊరేసుకొని చనిపోతాడు. ఒకసారి ఒక మాట మనలో మనం మాట్లాడుకుంటే, ఊరు పెట్టుకొని చనిపోవాల్సినటువంటి అవసరం ఏం లేదుగా, తను అనుకున్నదే జరిగింది, మరి ఉరేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది? ఒకసారి ఆలోచన చేయండి. ఇస్కరియోతు యూదా ఏదైతే అనుకున్నాడో అదే జరిగింది. మరి నేను అనుకున్నది నాకు జరిగినప్పుడు చనిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
దేవుని భయం అనేది శరీరం మీదకి వచ్చినప్పుడు ఆ భయం ఏం చేస్తుందంటే అపరాధ భావానికి లోన్ చేసి కుంగుబాటుతనానికి గురి చేసి మనల్ని మనమే హాని చేసుకునే విధంగా మనల్ని పాడు చేస్తుంది దేవుని భయం మన మీదకి వచ్చినప్పుడు. అందుకే లేఖనంలో నుంచి చూద్దాం ఆ మనుషుడు చేసినటువంటి అపరాధాన్ని. మత్తయి సువార్త 26వ అధ్యాయము 14వ వచనం. అప్పుడు 12 మందిలో నొకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల నాకేం ఇత్తురని వారిని అడిగాను. అందుకు వారు 30 వెండి నాణెములు తూచి వానికి ఇచ్చారు. ఆ మనిషికి కోరినటువంటి కోరిక ఏంది? ఇదిగో నేను ఇది చేస్తా, మీరు నాకేమిస్తారు, నేను ఇది చేస్తా, మీరు నాకేమిస్తారని చెప్పినంటే ఎంబడే 30 వెండి నాణ్యాలు లెక్క చూసి యూదా చేతిలో పెడతారు. అయిపోయింది. ఆ మనిషి ఏదైతే అనుకున్నాడో, ఏదైతే చేయాలనుకున్నాడో అది అనుకున్నాడు, అది జరిగిపోయింది. అప్పటిదాకా ఆ మనిషి యొక్క ఉద్దేశం ఏంది? యేసు ప్రభు వారిని ఎలాగ అప్పచెప్తాము, ఆయనను అప్పచెప్తే నాకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంది, ఆయనను అప్పగించడం వల్ల నాకు ఒరిగేటువంటి ప్రయోజనం ఏంది అని లెక్కలు వేసుకొని బేరీ చేసుకొని ఏం జరుగుతుంది, మనం ఎట్లాగా హాయిగా ఉండొచ్చు, ఆ వచ్చినటువంటి డబ్బుల వల్ల ప్రయోజనం ఏందని చెప్పినని ఇట్లాగా లెక్కపాత్ర అంతా చూసుకొని పోయి మీటింగ్ పెట్టాడు. ఎప్పుడైనా సరే జ్ఞాపకం పెట్టుకోండి, దేవుని వాక్యము చేత నడిపించబడేటువంటి మీ అందరికీ కూడా ఆయన ఉద్దేశించినటువంటి ఉద్దేశానికి తగ్గట్లుగానే మన యొక్క నడవడిక ఉండాలి. మీరు కోరుకున్నది ఏదైతే ఉంటుందో దానిని ఎప్పుడు కూడా ఆశించొద్దు. చివరికి వచ్చేళ్ళకే వివాహం దగ్గర కూడా బాప్టిజం తీసుకొని ఉన్నారా అయితే వివాహం అనేది దేవుని నిర్ణయం అయి ఉండాలి. ప్రేమ అటువంటి వాటికి ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వద్దు. బాప్టిజం తీసుకొని ఉంటే, బాప్టిజం తీసుకోక మునుపు అయితే అది మనం సపోర్ట్ చేస్తామని కాదు, అప్పుడు దేవుని ఉద్దేశం అనేది మనకు తెలియదు కదా. ఒకవేళ అప్పుడు కూడా దేవుని ఉద్దేశం ఉంటే మరీ మంచిది. మన కళ్ళతో చూసేది అది శారీరక కోరికలైనా సరే, కన్ను చూసేటువంటి ఏదైతే ఉంటుందో అది దాని మీద ఆశపడటం అయినా సరే, కళ్ళతో చూసిన దాన్ని ఆశించటం అయినా సరే, ఏదైనా సరే మీ ఉద్దేశము మీరు కోరుకున్నది ఏ మాత్రం కూడా మీ జీవితాల్లో మీకు నిలబడటానికి వీల్లేదు. దాన్ని ఏ మాత్రం కూడా నిలబెట్టుకోవటానికి పరుగులెత్తొద్దు, దానికోసం తాపత్రయపడొద్దు. పడితే ప్రయోజనం ఇదే, వచ్చే ప్రయోజనం ఏంటంటే ఇస్కరియోతు యూదాకు కలిగేటువంటిదే. ఆ మనుషుడు దేవుని యొక్క ఉద్దేశానికి, ఆలోచనకి లోబడకుండా లోకానుసారంగా 4 రాళ్ళు ఆయన అప్పచెప్పి 4 రాళ్ళు సంపాదించుకుంటే ఏం ఉపయోగం వస్తుంది? 30 వెండి నాణేలు ఏం ప్రయోజనం ఉంది? చివరికి అంతా చేసి ఆ మనిషి అనుకున్నట్లుగా జరిగింది. జరిగిన తర్వాతనే ఊరేసుకొని చనిపోయాడు. ఎంతటి భయంకరమైనటువంటి పరిస్థితి. ఎవరన్నా వాళ్ళు అనుకున్నది వాళ్ళకి జరిగింది అనుకోండి, ఆ ఎక్కడ లేని సంతోషం వస్తుంది ఆ మనిషికి, ఆ మనిషికి ఎక్కడ లేని సంతోషం వస్తుంది. కానీ ఇదేంది, ఈ మనుషుడు అనుకున్నదంతా జరిగిపోయింది. అనుకున్నదంతా జరిగిపోయిన తర్వాత ఊరేసుకుని చనిపోయిండు. దేవుని వాక్యమందున్నటువంటి వారు ఆ వాక్యానికి అనుకూలంగా జీవించడం నేర్చుకుంటే భయంకరమైనటువంటి పరిస్థితిని చూడాల్సినటువంటి అవసరం రాదు. భయంకరమైన పరిస్థితిని మనం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి మనకు రాదు. 30 వెండి నాణేలు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత మంచిగా ప్లాన్లు గీస్తా ఉన్నాడు, ఏ రోజు ఎప్పుడు ఆయన అప్పచెప్తావా అని. ఆయన అప్పచెప్పిన తర్వాత ఆయన తీసుకొని పోవటం అటువైపు యేసుప్రభు వారికి సమాధానకరంగానే జరుగుతుంది. కానీ ఎటువైపు ఈ మనుషుని యొక్క స్థితి అనేది ఆ రోజుకంత మట్టి తీసి పైనేస్తున్నట్టు ఉంది. అంటే ఆ మనుషుడు తన గుంట తానే తవ్వుకుంటున్నట్టు ఉంది. లేదంటారా? ఒకసారి ఆలోచన చేయండి. 30 వెండి నాణాలు తీసుకున్నాడు. తీసుకున్న దగ్గర నుంచి రోజుకొక ఆలోచన చేస్తా ఉన్నాడు. ఈ రోజు అప్పు చెప్తామా, రేపు అప్పు చెప్తామా, రేపు పలానా దగ్గరికి పోతే అక్కడ ఎవరు ఉండరు అప్పుడు చెప్తామా అని ఇట్లా ఆలోచన చేసుకుంటా ఉంటే ఆ మనుషుని స్థితి ఎలాగున్నదంటే భూమి మీద మట్టి తీసి ఆ మనిషిని గుంట ఆ మనుషుడు తవ్వుకుంటున్నట్టుగా రోజుకంత మట్టి తీసి పైనేస్తున్నట్టు ఉంది. చివరికి వచ్చేళ్ళకే మనం చెప్పుకున్నదే జరిగింది. ఆయన అప్పచెప్పినటువంటి తర్వాత రోజుకంత మట్టి తీసి పైనేసిండు కదా, గుంట ఏర్పడ్డది. ఆ గుంటలో పోయి పడ్డట్టు అయిపోయింది. ఆ మనిషి చేసుకున్నదే, మరొకరు చేయలే.
ఆ తనకై తను చేసుకున్నదే పోయి ఆ గుంటలో పడ్డాడు. తర్వాత ఏమైపోయింది? దేవుని భయంకరమైనటువంటి శాపానికి గురై ఉన్నాడు ఇప్పటి వరకు కూడా. లేఖనంలో యేసు ప్రభు వారి గురించి ఆయన అత్యంత కృపాక్షమాపణలు కలిగిన దేవుడు. ఆయన వద్దకు వస్తే ఎంతటి మనుష్యుడైనా క్షమిస్తాడని రాయబడ్డది. అంతటి కృపా క్షమాపణలు కలిగిన దేవుడు యూదా విషయానికి వస్తే ఆ మనుషునికి క్షమాపణ లేదు అని చెప్తా ఉన్నాడు. ఆ మనుషునికి క్షమాపణ లేదు అని చెప్తా ఉన్నాడు. ఎంతటి భయంకరమైనటువంటి శాపానికి లోనయ్యి ఉన్నాడు యూదా, ఇస్కరియోతు యూదా. వాక్యమందున్నటువంటి జీవితానికి కావాల్సింది ఏంటంటే ఆయన నిర్ణయం ఏమై ఉన్నదో నిర్ణయానుసారంగా బ్రతికేటువంటి స్థితిని మనం కలిగి ఉండాలి. మనం కోరుకున్నటువంటి కోరిక ప్రకారంగా నడుచుకున్నట్లయితే దేవుని యొక్క ఆలోచనని నెరవేర్చే వారముగా ఉండం. ఆయన యొక్క చిత్తానుసారంగా బ్రతికేటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండం. ఆయన కోరుకునేది ఏంటంటే ఆయన చిత్తానుసారంగా కలిగి ఉండాలని. మన ఇష్టానుసారంగా మనం బ్రతికినాం అనుకోండి, ఆయన ఇష్టానుసారంగా మనం బ్రతికి జీవించేటువంటి అవకాశం అనేది కోల్పోతాం. మన ఇష్టం వచ్చినట్లుగా మనం బ్రతికితే. కనుకనే ఆయన ఉద్దేశానుసారంగా బ్రతకాలి, ఆయన నిర్ణయించినటువంటి నిర్ణయానికి లోబడాల. ఇస్కరియోతు యూదా శిష్యులలో చేరినటువంటి దేవుని ఏర్పాటు, దేవుని ఎన్నిక. ఆ ఎన్నికను ఇస్కరియోతు యూదా ఏం చేసినంటే కంటికి కనిపించినటువంటి ఆ కోరికలకి అవకాశం ఇచ్చి ఇదిగో ఆ 30 వెండి నాణేలు సంపాదించుకున్నాడు కదా, అవి తీసుకుపోయి దేవాలయంలో పడేసి పోయి ఊరేసుకొని చనిపోతాడు. అరే ఏది ఇన్ని రోజులు నువ్వు కోరుకున్నది ఇదే కదరా నాయన, నువ్వు కోరుకున్నది ఇదే, నువ్వు కోరుకున్నది నీకు దక్కింది. నువ్వు ఆ సంపాదించుకున్న దాన్ని కాలదన్నుకోవటం ఎందుకు? కాలదన్నుకున్న తర్వాత పోయి ఉరేసుకొని చనిపోవటం ఎందుకు? నువ్వు ఆశించింది ఇదే కదా, ఈ జీవితమే నువ్వు కోరుకున్నది. ఏమైంది చివరికి? ఆ జీవితం అనేది నీ చేతులతో నీవే చింపేసుకున్నావు. ఇష్టపడి కట్టుకున్నటువంటి ఇంటిని కూలదోసుకున్నట్టు ఉంటుంది. జరిగింది అదే. 27వ అధ్యాయంలో 4వ వచనంలో రాయబడి ఉన్నది, నేను నిరపరాధ రక్తం అప్పగించి పాపము చేసితినని చెప్పును. వారు దానితో మాకేమి, నీవే చూచుకొనుమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి ఉరి పెట్టుకొనెను. రెండే ముక్కలు. ఆ డబ్బులు తీసుకుపోయి దేవాలయంలో పడేసిండు, పోయి ఊరేసుకొని చచ్చిపోయిండు.
తాను కోరుకున్నటువంటి జీవితం ఏదైతే ఉన్నదో ఆ జీవితము ఆ మనుషుని చేతిలోనికి వచ్చిన తర్వాత దేవుని భయం వచ్చింది. గుర్తుపెట్టుకోండి, దేవుని భయం అనేది మనకుంటే ఆ లోకంలో ఉన్నటువంటి దేవునికి విరోధమైనటువంటివి ఏమైతే ఉంటుందో, ఆయన కోరుకుంది ఏదైతే ఉంటుందో దానికి ఎడంగా ఉండాలి. ఆయన ఉద్దేశించినటువంటి ఉద్దేశం ఏమై ఉన్నదో దానికి దగ్గరగా బ్రతకాలి. ఇస్కరియోతు యూదా అనేటువంటి మనుషుని యొక్క జీవితం అనేది దేవుని యొక్క ఉద్దేశానికి దగ్గరగా లేదు. ఆ మనుషుని యొక్క ఆలోచనలు, ఆ మనుషుని యొక్క ఉద్దేశాలన్నీ కూడా ఆ మనుషుణ్ణి నిలబెడతాయి, సుఖంగా జీవింప చేస్తవి అని అనుకొని ఆ మనుషుని జీవితాన్ని ఆ మనుషుడే కూలదోసుకున్నాడు. దేవుని వాక్యము మనకి ఈరోజు వాగ్దానం చేస్తూ ఉన్నది. ఎఫెసీయులకు గ్రంథము 5వ అధ్యాయము 17వ వచనం. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. ఇప్పుడు తెలిసింది కదా, ఇందు నిమిత్తము ఇస్కరియోతు యూదాకు జరిగినటువంటిది ఏమై ఉన్నదో మీరు గ్రహించుకోండి, అవివేకులు కాకుండా. ఒక మనుషుడు వాక్యమందు ఉండాల్సినటువంటి మనుషుడు డబ్బులు చూసి డబ్బులు ఆశించి, అలాగనే నేను గనక ఈ మనుషుణ్ణి అప్పచెప్పినట్లయితే వచ్చే డబ్బులతో నేను సుఖంగా బతకవచ్చు అని అనుకున్నాడు. ఆ మనుషుడు కోరుకున్నటువంటి జీవితం ఆ మనుషునికి దక్కింది. అనుభవించడానికి ఆ మనుషుడు లేదు. నిలువున పోయి ఊరు పెట్టుకొని చచ్చిపోయిండు. ఆ డబ్బులు కూడా తీసుకొని పోయి దేవాలయంలో పడేసిండు, తీసిపోయి కానుక వేసిండు. పరిస్థితి భయంకరంగా ముగించబడ్డది. అవివేకులు కాకుండా దేవుని చిత్తం అనేది ఏందో గ్రహించుకోండి. వివేకులయ్యుండి ఆయన యొక్క ఉద్దేశాన్ని కలిగి జీవించండి. ఇస్కరియోతు యూదా అనేటువంటి మనుషుడు ఆయన వాక్యంలో నిలబడకుండా సొంత అభిప్రాయాల మీద జీవితాన్ని కట్టుకుంటే, జీవితము తన జీవితము తన చేతిలోనికి వచ్చిన తర్వాత దేవుని భయము ఆ మనుషుణ్ణి నిలబడనీయాల. దేవుని యొక్క భయం అనేది ఆ మనుషుణ్ణి ఏం చేస్తా ఉన్నదంటే, చేసినటువంటి తప్పును బట్టి పశ్చాత్తాపడి ఆ పశ్చాత్తాపంతో ఊరేసుకొని చనిపోయాడు. నేను నిరపరాధ రక్తాన్ని అప్పచెప్పా అంటే నీతిమంతుడు, ఏ కల్మషము ఏ విధమై ఉన్నటువంటి చెడు పనులు చేయనటువంటి మనుషుణ్ణి దేవునిని నేను అప్పచెప్పా.
రక్షకుణ్ణి నేను అప్పచెప్పిన అనేటువంటి అపరాధ భావము ఆ మనుషుణ్ణి కూల్చేస్తూ ఉంది. ఇక అది ఒక భయంకరమైనటువంటి పరిస్థితి. అంటే టెన్షన్ అంటారు చూడండి, భరించలేని టెన్షన్. ఆ టెన్షన్కి తట్టుకోలేక పోయి ఊరేసుకుని చనిపోయిండు. అదేదో అప్పుడప్పుడు కలిగిన టెన్షన్ కాదు, అప్పుడప్పుడు వచ్చింది కాదు, అంతకు మునుపు నుంచే ప్రయత్నం చేస్తా ఉన్నాడు, ఇప్పుడు అప్పు చేద్దామా, ఇప్పుడు అప్పు చెప్తామా అని. అట్లాగా అప్పు చెప్పినటువంటి మనుషుడు, ఆ మనుషుడు అనుకున్నది ఆ మనిషికి జరిగితే చివరికి వచ్చేళ్ళకే ఊరేసుకుని చనిపోయాడు. ఒక ఆలోచన అనేది మనుషుణ్ణి మేలుకు నడిపిస్తుంది అనుకున్నాడు, కానీ అదే ఆలోచన ఆ మనుషుణ్ణి నిలువునా చీల్చి పాతిపెట్టింది. మనది అంటే మనం కళ్ళతో చూసేది, మనం ఏదైతే ఆశపడతామో మనది అనేటువంటిది ఏది కూడా మనకొద్దు, కానీ దేవుని యొక్క చిత్తాన్ని మాత్రమే మనం హత్తుకోవాలి. దేవునికి మహిమ, ఆమేన్. ఆయన చిత్తాన్ని మాత్రమే గాయకొనాలి. అప్పుడు మనము స్థిరంగా నిలబడతాం, తొట్రుపాటు లేకుండా గట్టిగా నిలబడతాం. జీవితంలో పాతుకుంటాం, జీవితంలో స్థిరంగా పాతుకుపోతాం. ఆయన చిత్తం ఏమిటో వివేకం కలిగి గ్రహించండి. అలాగ ప్రార్థిద్దాం. మహోన్నతుడు అయ్యున్న పరలోకపు దేవ, ఈ ఉదయకాలమందు ఇచ్చినటువంటి మంచి వాక్యమును బట్టి నీ నామమును స్తుతించి ఘనపరచుచు ఉండగా, మేము అజ్ఞానులము, లోకమందు కనపడేటువంటి చీకటికి తండ్రి మురిసిపోయేటువంటి వాళ్ళము. ఈ లోకంలో ఉన్నది ఏది కూడా శాశ్వతము కాదు, నీకు విరోధమై ఉండగా ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి నీ వాక్యమందున్నటువంటి వారమయ్యుండి నీకు ప్రార్థిస్తూ ఉండగా, వివేకమును జ్ఞానమును అంగీకరించే హృదయాన్ని నీ పరలోకపు జ్ఞానాత్మని తండ్రి మాకు అనుగ్రహించి, నీ చిత్తము ఏమిటో గ్రహించేటువంటి గొప్ప జ్ఞానాన్ని నీ వాక్యమందున్నటువంటి మాకు అనుగ్రహించమని, నీ చిత్తాన్ని గ్రహించగలిగేటువంటి వివేకాన్ని దయచేయమని, సర్వజీవులకు జ్ఞానం ఇచ్చే పరలోకపు తండ్రి నీ యొద్ద సంపూర్ణమయ్యున్నటువంటి విమోచన దొరుకునని లేఖనము సెలవిస్తూ ఉండగా, నీ పరిశుద్ధతను బట్టి తండ్రి ఈ మనవులను జ్ఞాపకము చేసుకొని ఈ పరిచర్యని మీ బిడ్డలను దర్శించమని, మీ పరలోకపు కృప కలిగిన నామమునకు ఈ మనవులను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడయ్యున్న దేవుని కృప మనకు నిత్యము తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.